ఇలా సైట్కి వచ్చామండి. కొంచెం harvest ఉంది, అలాగే గార్డెన్లో చాలా పనులు ఉన్నాయి. ఆల్రెడీ మార్నింగ్ నుంచి క్లీనింగ్ కానీ మడులు కట్టించిన పనులన్నీ చేపిస్తున్నాము. ఇప్పుడు చిన్న harvest ఉంది, harvest చేసేస్తాను. సో ఫస్ట్ వచ్చేసి తమ్మకాయలు ఉన్నాయి. ఇదిగో. ఇది వచ్చి చెట్టు తమ్మకాయలు అనమాట. ఈ వారం కొంచెం ఉన్నాయి బాగానే. సో పని చేసిన తర్వాత గార్డెన్ చాలా క్లీన్గా, అంటే అటంతా బాగుంది. ఇంకా నెక్స్ట్ ఈ సెక్షన్ స్టార్ట్ చేయాలి. ఆఫ్టర్ లంచ్ ఇది మొదలు పెడతాం. అండ్ కొన్ని చిన్నకాయలు ఉన్నాయి, చూద్దాం. చూస్తూ కోస్తాం. ఇక్కడ కొన్ని టమాటోస్ ఉన్నాయి. అవి నెక్స్ట్ టమాటాలు ఉన్నాయి, టమాటాలు కోస్తాను. టమాటాలు చూడండి, ఒక్కొక్క మొక్క ఎంత సైజ్ అయిందో. ఇప్పటి వరకు మనం కరెక్ట్గా కేర్ తీసుకోకపోవడం వల్ల ఇలా కిందకే ఉండిపోయింది. ఇలా ఉన్నదనుకోండి, ఏ మొక్క కన్నా కొంచెం స్ప్రే కొట్టినా సరే నిలబడుతుంది. కాయలు కూడా నీట్గా మనం కోసుకోవడానికి కూడా కన్వీనియంట్గా ఉంటాయి. వారు ఆనపకాయలు కూడా బాగున్నాయి చక్కగా. ఇప్పుడు కొన్ని చెర్రీ టమాటోస్ ఉన్నాయి. దీనికి ఇంకా కట్టడం అవ్వలేదు. ఒక కర్ర ఏదన్నా తెమ్మని చెప్పాను, కొంచెం కర్ర తేగానే దీని పని కూడా చూడాలి. అండ్ ఆనపకాయలు ఉన్నాయి. ఇంకా పైన కొన్ని ఉండిపోయినాయి కదండి, తమ్మకాయలు ఎండు చిక్కుడు అవి ఉన్నాయి పైన. సో అవన్నీ మళ్ళీ అతను భోజనానికి వెళ్ళాడు వర్కరు, రాగానే కొంచెం పైవన్నీ తీపిస్తాను. కొంచెం ఆనపకాయలు ఉన్నాయి, కోసేద్దాం. నెక్స్ట్ ఇక్కడ ఒక ఆనపకాయలు అయితే చాలా విత్తనాలు పెట్టానండి, అంటే వెరైటీస్ ఎక్కువే పెట్టాను. ఇప్పటి వరకు 2 రకాలు వచ్చినాయి, ఇది ఇప్పుడు మూడో రకం అనమాట, థర్డ్ వెరైటీ. ఒక్కొక్క కాయది ఒక్కొక్క టైప్ ఆఫ్ టేస్ట్ ఉంటుంది.
మునగ కూడా మొత్తం కటింగ్ చేయించేసాం. పూత అయితే స్టార్ట్ అయింది. సో కట్ చేసాం కాబట్టి ఇప్పుడు ఈ సైడ్ నుంచి మళ్ళీ కొత్తగా పూత వస్తుంది. అండ్ ఇక్కడ చూడండి, ఇది పొట్లకాయ పండిపోయి రెడీ అయిపోయింది. విత్తనాలు తీసుకోవచ్చు, విత్తనాలు పనికొస్తాయి. ఇంకా లేతగా ఉంది, ఆనపకాయ కానీ చిన్నకాయ అది. ఇక్కడ 2 కాయలు ఉన్నాయండి. ఇది కూడా చిన్నవే అనుకుంటా, లేతగానే ఉన్నాయండి. ఇవన్నీ విత్తనాలకి పనికొస్తాయి పొట్లకాయలు. చిన్నకాయ ఒకటి కోసేద్దాం. ఒకే దగ్గర 2 కాయలు ఉన్నాయి కదా, అవి రెండు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు harvest చేస్తాను. ఇంకా అటు కూడా కొన్ని ఉండాలి. ఇప్పుడు పొట్లకాయ ఇది బీన్స్ అయితే అయిపోయిందండి. ఇది తీయడం మర్చిపోయాను, ఇప్పుడు తీసేస్తాను. ఇంకా ఇక్కడ ఒక కాయ ఉన్నట్టుంది, ఇది పొట్లకాయ బాగుంది. ఇది కూడా నేను ఈసారి వచ్చి ఇటు వెళ్ళిపోతుంది పొట్లపాదు ఇంకా. సో మధ్య నుంచి చూడమని అలా పైన ఏమైనా పురుగులు ఉన్నాయేమో. మనం ఇప్పుడే పూత స్టార్ట్ అయిందండి. పొడుగు ఎక్కువైపోయిందని కట్ చేసేసాం. ఆకు మటుకు తీసుకుంటున్నాం. ఇలా నచ్చి నాకు కింద. సో కిందనున్నవి కాయలు మిగిలినవి harvest చేసేద్దాం. ఇవాళ ఒక హాఫ్ కిలో వస్తాయేమో. ఇంకా ఎవరున్నా లేతగా ఇక్కడ కొన్ని ఉన్నాయి.
ఇలా తయారవ్వాలి కాయ. మేబీ ఆ పురుగులకి కింద పక్క ఉన్న కాయలు కనిపించట్లేదో ఏంటో, అందుకే ఉంచుంటాయి. ఇక్కడ ఇంకో కాయ ఉందండి. ఇది ఇంకొంచెం లేతగానే ఉంది కానీ ఇంకా గ్రౌండ్ మీద వెళ్ళిపోతుంది కదా, వెళ్ళిపోతుందేమో అని తీసేస్తుంది. ఇది ఒక కాయ ఉంది, కోస్తామంటే మళ్ళీ 2 రోజులు రాలేదనుకోండి, ముదిరిపోతున్నాయి. కొంచెం లేతగా ఉంటే బాగుంటాయి కదా. ఇక్కడ కొన్ని వంకాయలు ఉన్నాయండి, ఇవి ఆల్రెడీ ముదిరిపోతున్నాయి. ఒకసారి ప్రూనింగ్ చేస్తే సరిగ్గా మళ్ళీ చిగుర్లు వస్తాయి చక్కగా. ఈ వారం కొంచెం వచ్చినాయండి. ఇన్ని రోజులు అయిన చిక్కుడు పాదు పెట్టి ఇంకా పైన చాలా చిక్కుడుకాయలు ఉన్నాయి. ఇప్పుడు అతను వస్తే పైన కూడా కోయించేద్దాం.
ఇందాక తీస్తాను గొనప గోదకు.
ఇందాకలాగే అక్కడ నీ దగ్గర నుంచి ఉన్నాయి అవతల నీ కారు అదో మొక్క, ఇది మొక్క దగ్గరే ఉంటాయి. ముళ్ళ మొక్క కూడా మళ్ళీ కట్టేసి
ఇవమ్మ దంపలు.
బాగానే ఉంది. ఇక్కడ దాకా ఉన్నాయి.
ఉండమ్మ, ఉన్న చోట చూశాను.
ఇవి బాగానే ఊరిని
బాగానే ఉన్నది.
చేస్తాను.
బాగానే ఉన్నావు దుంపలు.
బాగానే పసుపు అల్లం సరిగ్గా రాలేదు కానీ
నన్నేమమ్మా
అయిపోయినాయా?
నేను
ఇది ఒకటి చూడండి ఎంత బాగా వచ్చిందో. బాగా ఊరింది దుంపలు చక్కగా. అంత కడిగేస్తే ఒకసారి శుభ్రంగా.
కడిగేతనమ్మా. తర్వాత దాంతో నీళ్ళు పోసేతను, రొమ్ము తగ్గి నీళ్ళు కడిగి
ఒకసారి చెత్తను శుభ్రం తీసి ఇదంతా భోజనానికి వెళ్ళినప్పుడు మాత్రం కర్రలు తెచ్చి కొంచెం చాలా మొక్కలు కట్టాలి కర్రలు.
భోజనానికి తాకేసే కట్టి వచ్చి.
ఇవి చామదుంపలు అండి, చామదుంపలు అన్నీ తీసేసాము, ఇవి వచ్చినాయి. సో ఇది కొంచెం క్లీన్ చేసాక మీకు చూపిస్తాను. అలాగే కొంచెం అల్లం అది కూడా ఉంటే మొత్తం తీసేసాము ఇవన్నీ. ముందు చామదుంపలు అన్నీ తీసేస్తాను.
చామదుంపలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా ఈ పసుపుని అల్లం కడగాలి. ఇక్కడ కొంచెం వింగుడు బీలు ఉన్నాయి. ఇంకా పైన ఇంకా చాలా చిక్కుడుకాయలు ఉన్నాయి, అవన్నీ ఇప్పుడు తీసిస్తాను. అక్కడ ఒక కాయ ఉంది పైన. వెనక్కి ఇంకో మూడో నాలుగు ఉన్నాయి అలాంటివి.
అది షార్ప్గా ఉంటుంది చూసి కట్ అయిపోతుంది రేకు.
అలాగే అలాగే చూస్తాను సార్.
నీకు చేతికి కట్ అయిపోతుంది చూసుకోకపోతే.
మరి లేవమ్మా.
అయిపోయా? పైన మరి కట్ చేసి లాగుతావా? వెనకాల ఇంకా తమ్మకాయలు ఉన్నాయి. వచ్చేయాలి, వదిలి ఇది పట్టుకో.
ఇది.
గొప్ప కాయలు ఉన్నవమ్మ. ఇదే ఉన్నదే పెద్దదే కుదురు ఉన్నది ఇప్పుడే.
పెద్ద కాయలా? కోసి అవి ముదిరిపోయినాయి కానీ గింజలు తీసేసి.
పర్లేదేటా నానేటి గుర్తిస్తాను సార్.
పర్లేదు పర్లేదు. అలాగే అలాగే, జాగ్రత్త. అంటే ఇది కోసుకుంటేనే షార్ప్గా ఉంటాయి అవి.
ఆనపకాయ ఒకటి ఉందమ్మా,
కోసి ఏమి
ఇంకా
ఇది అందుకోండి ముందు
వస్తున్నా
ఎందుకు అలా
ఎలాగైనా కింద. అసలు ఒక్కాయ కూడా
అందుకో అందుకో
కుర్చీ మీద వేస్తాను.
వేసి కోసి.
ఆనపకాయ ఉంది కోసిలా
ఇది ముదురు అనుకో.
కోసి వేసేస్తాను.
బాబు ఏ తీసానో తీయలేదు కూడా. ఇవన్నీ గుత్తులు గుత్తులు కాసే పైన. అసలు ఎన్ని కాయలు చూడండి గుత్తులు. ఎన్ని రోజులైందో శుభ్రంగా చిక్కుడుగా తిని. రోజు కొద్దాం అనిపిస్తుంది, అదేమో అందేది కాదు చివరి.
అంటే నా అసలు మొదలు ఎక్కడ ఉందో అర్థం కావట్లేదు. మొదలు
ఇక్కడ వేసాను, ఇవి రెండు ఇవన్నీ కూడా అక్కడ వేసాను. ఇక్కడ పెట్టాను, ఇది పాకుతుంది అనుకుంటే అటు వెళ్ళిపోయింది షెడ్ మీద. చిన్న ముక్కలు పాడైపోతాయి.
ఏంటి అవస్థ? పర్వాలేదా? పెద్ద కాయలు ఉన్న పైన ఇక్కడ నిన్నంతే రాదు సార్.
ఆ, ఆ.
కొద్దిగా ఈ కాయలు లేదు. బాగుంది కదా సార్?
అది వదిలే.
అది లాగి అలా టమాటా ఆనపాదు కూడా లాగించు. ఇంకోసారి అక్కడ దాకా వెళ్ళనివ్వకుండా జాగ్రత్త పడాలి.
ఏది అవదు.
అలా జాగ్రత్తగా వచ్చి.
వచ్చి ఉండు ఒకసారి ఎవరుకుంది. జాగ్రత్త దిగు.
ఇవే చూడమ్మ, ఇవే ఇవి ఇవి అమ్మా ఇవి.
ఎలా ఉంది అన్నీ కిందకి అల్లించుదాము. కొయ్యొద్దులే, కిందకు వదిలి. అవి కూడా ఒక రకం చిక్కుడే. ఇంకా అక్కడి నుంచి ఆ కొమ్మలు కూడా తీసి నాయుడు విసిరి ఎలా
ఆ? ఏ కొమ్మ?
ఇవి మళ్ళీ పైకి ఎక్కిపోతాయి. ఆ పోల్ మీద అన్నీ అక్కడ దాకా తీసి చేసి అందిన దాకే ఉంచు.
తీసేస్తాను. తిరిగిన దాకా తీసేస్తాను.
ఇన్ని రోజులు కంటికి కనిపించాయి. ఇక్కడ కొన్ని చిక్కుడుకాయలు ఉన్నాయండి. కాస్తే భలే ఉంది. ఇలా గుత్తులు గుత్తులు కాస్తుంది. కాయటం కొంచెం ఈ పురుగుని కంట్రోల్ చేయటం కష్టమైపోతుంది. సో ఇదండి ఇవాళ harvest అయితే జంబో harvest అని చెప్పాలి. చిక్కుళ్ళు ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఈ సెక్షన్ అంతా రావట్లేదని చెప్పి, బట్ ఇటు ఒక పాదు పెట్టాను అనమాట. ఒకే ఒక పాదు పెట్టాను చిక్కుడు, అదంతా ఆ పోల్ మీదకి వెళ్ళిపోయింది. చూడండి ఒక్కసారి అది లాగిపిస్తే ఎన్ని చిక్కుడుకాయలు వచ్చాయి.
మొత్తం అక్కడవే అనమాట. చిక్కుడంతా అన్ని చిక్కుడుకాయలు వచ్చాయి. ఇప్పుడు ఆ పైన అంతా క్లీన్ చేయించడం వల్ల ఇంత చిక్కుడు వచ్చింది. అండ్ ఈ ఆనపకాయ కూడా ఆ పైన కాసిన కాయ. ఇది ఎప్పుడో పెట్టాను, బట్ నాకు తెలిసి డార్క్ గ్రీన్ ఈ సీజన్లోనే వస్తుందేమో, వింటర్లో రాలేదు ఒక్కాయ కూడా. ఇది కూడా డార్క్ గ్రీనేనండి. ఇవి రెండు నార్మల్ ఆనప, 3 కాయలు, అవి ఒక్క 3 కాయలు. అండ్ చామదుంపలు కూడా ఇవాళ harvest చేసేసాము. దుంప జాతులు అన్నీ తీసేసినట్లే. చామదుంపలు బాగా వచ్చాయి. అల్లం కొంచెం బాగుంది, కొంచెం పర్వాలేదు. పసుపు మాత్రం రాలేదు ఎందువల్ల సరిగ్గా. అండ్ ఇవి చూడండి తమ్మకాయలు, క్రేపర్ వేసాను అనమాట. ఒకే ఒక క్రేపర్ పెట్టాను. ఇవి అందలేదని చెప్తా ఉంటాను కదా వీడియోలో. సో ఈవేళ మొత్తం అన్నీ తీసాము. నాకు తెలిసి ఇది ముదిరిపోయి అనుకుంటున్నాను బాగా. సీడ్స్ తీసి యూస్ చేసుకోవడం, ఇంకా చాలా ముదిరిపోయి తినడానికైతే ఇంకా పనికిరావు. గింజలు తీసి వండుకోవడమే అనమాట. మనం టైంకి కానీ harvest చేసుకుంటే బాగుండేది, అప్పుడేమో అందలేదు కదా. ఇది ఎలా తీయాలో కూడా తెలియట్లేదు, అంత తిక్కుగా అయిపోయింది. ఇగో విత్తనాలు చూడండి చక్కగా రెడీ అయ్యాయి. ఇది నాకు ఒక్క సీడు సంపాదించడమే కష్టమైంది. సో అలాంటిది దొరక్క దొరక్క ఒక్క విత్తనం దొరికిందనమాట. సో అది పెట్టి దాని నుంచి ఇన్ని కాయలు వచ్చాయి. ఇప్పుడు పాదులైతే ఇవి తీసేయలేదండి, క్రేపర్స్ అలాగే ఉన్నాయి. పైన ఉన్న కాయలు మాత్రమే కోసామన్నమాట. ఈ గింజలతో కుక్ చేసుకోవచ్చు కర్రీ ఏదైనా, లేదంటే ఉడకబెట్టుకుని తిందాం. కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టుకొని సలాడ్లో ఏదైనా చేసుకొని తినొచ్చు. కాయలన్నీ పట్టుకెళ్ళడం కష్టం కదా, సీడ్స్ ఒలిచేస్తాను, చూద్దాం ఎన్ని వస్తాయో. మెయిన్ హైట్కి వెళ్ళిపోవడం వల్ల ముదిరిపోయింది, లేకపోతే ఎప్పుడూ నేను harvest చేసేసేదాన్ని. బీన్స్ ఇలా ఉన్నాయి కదా గింజలు అయితే మంచిగా వచ్చినాయి. ఇందులోనే చెట్టువి జమ్మకాయలు వచ్చి అవి కరెక్ట్గా ఉన్నాయి. ఈ క్రేపర్ ఒక్కటే మనకి ముదిరిపోయాయి. సో ఇదంతా ఒలిచేటప్పటికి నాకు చాలా టైం అయితే పట్టేస్తుందండి. గింజలు అయితే చూడండి ఎంత బాగున్నాయి చక్కగా. సో లేట్ అయినా సరే ఫైనల్గా అన్నీ అయితే తీసేసాం, harvest అయితే అయిపోయింది. మొత్తం పనులన్నీ అయిపోయి కొత్తగా చాలా మొక్కలన్నీ కూడా పెట్టేసాం. సో ఇదండి ఇవాళ harvest అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you all for watching Maa Brundavanam.